ఓం గురు శరణం. అందరూ కూడా ఒక్క అరగంటలో ఈ కార్యక్రమం ముగుస్తుంది. పడలకి చేసుకుందాం. చక్కగా అయ్యప్ప భజనలోకి వచ్చాం. అందరూ ఏకాగ్రతతో అందరూ భజన చేయాలి ఒకసారి. స్వామి రెండు చేతులు జోడించి తలపై పెట్టుకుని అందరూ కూడా, అమ్మ మీరు కూడా స్వామి
శరణమయ్యప్ప.
స్వామి ఒక అరగంట ఉంది, కూర్చోవచ్చు, వచ్చి కూర్చోండి. గురుగారు బాగున్నారా? రండి కొంచెం కూర్చోండి, భజనలో కూర్చోండి. బాగున్నారు రమణ. అందరూ కూడా స్వామి
శరణమయ్యప్ప.
ఎత్తిన చేతులు భయం చేయాలి. అందరూ కూడా చేతులు పైకి ఎత్తాలి. స్వామి
శరణమయ్యప్ప.
స్వామి నామమే నాకు శరణం శరణం. స్వామి నామమే మాకు శరణం శరణం. ఇలవేల్పు దేవుడా ఇదే నీకు శరణం. ఓం గురునాథుడా ఓం గురు శరణం. స్వామి నామమే మాకు శరణం శరణం. స్వామి నామమే మాకు శరణం శరణం. ఆ శబరి సన్నిధానానికి శరణం శరణం. శబరి సన్నిధానానికి శరణం శరణం. గురువు కయ్య శరణం, గురుస్వామి కయ్య శరణం. గురువు కయ్య శరణం, గురుస్వామి కయ్య శరణం. శరణ్ శరణం ఆ శబరి శాస్త్ర శరణం. శరణ్ శరణం ఆ శబరి శాస్త్ర శరణం. అమ్మ అందరూ కూడా చేతుల పైకి భయం చేస్తూ, అందరూ కూడా చేతుల పైకి భయం చేయాలి చక్కగా. స్వామి నామమే మాకు శరణం శరణం.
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 శబరి సన్నిధానానికి శరణం శరణం.
శబరి సన్నిధానానికి శరణం శరణం.
మాటలో శరణం, మా పాటలో శరణం.
పాటలో శరణం, మా పాటలో శరణం.
ఆటలో శరణం, మా పాటలో శరణం.
ఆటలో శరణం, మా పాటలో శరణం.
ఆటలో శరణం, అడవి బాటలో శరణం.
ఆటలో శరణం, అడవి బాటలో శరణము.
ఆటలో శరణం, అడవి బాటలో శరణం.
ఆటలో శరణం, అడవి బాటలో శరణము.
అందరు భజన చేస్తూ చేతి పైకి ఎత్తాలి, భజన చేయాలి. స్వామి నామమే మీరు పాడాలమ్మా, పాడాలి. స్వామి నామమే మాకు శరణం శరణం. ఇంకా చేతులు పైకి భయం చేయాలి. ఇక్కడ కళాకారుల వాయిద్యం గొప్పదా, మీరు చేసే చప్పట్లు గొప్పవా, మీరే తెలుసుకోవాలి. చేతులు పైకి భయం చేస్తూ స్వామి నామమే మాకు శరణం శరణం. వినిపించట్లే, గట్టిగా చెప్పాలి అందరూ కూడా. అమ్మ మీరు కూడా స్వామి నామమే మాకు శరణం శరణం. స్వామి నామమే మాకు శరణం శరణం. ఆ శబరి సన్నిధానానికి శరణం శరణం.
శబరి సన్నిధానానికి శరణం శరణం.
ఆ శబరి సన్నిధానానికి శరణం శరణం.
శబరి సన్నిధానానికి శరణం శరణం.
ఇలవేల్పు దేవుడా ఇదే నీకు శరణం.
ఇలవేల్పు దేవుడా ఇదే మాకు శరణం.
ఓం గురునాథుడా ఓం గురు శరణం.
ఓం గురునాథుడా ఓం గురు శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
సూర్యోదయ శరణం, చంద్రోదయ శరణం.
సూర్యోదయ శరణం, చంద్రోదయ శరణం.
సూర్యోదయ శరణం, చంద్రోదయ శరణం.
సూర్యోదయ శరణం, చంద్రోదయ శరణం.
గాయత్రి శరణం, ఆ తల్లికి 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 శరణం.
స్వామి నామమే నాకు శరణం శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
స్వామి నామమే నాకు శరణం శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
స్వామి నామమే మాకు శరణం శరణం.
ఆ శబరి సన్నిధానానికి శరణం శరణం.
శబరి సన్నిధానానికి శరణం శరణం.
హలో.